Hello
Brother, praise the Lord.
Praise lord అన్న.
సురేష్ని Christian Voice నుంచి కాల్ చేస్తున్నా.
అన్న అన్న అన్న
నేను వీడియో చూశాను, ఇక్కడ సువార్త చేస్తుంటే ఎవరు వచ్చి అడ్డం పెట్టినట్లు అనిపిస్తుంది.
అన్న
ఎక్కడ డీటెయిల్స్ కనుక్కుందామని చేశాను.
అన్న అన్న ఇక్కడ మంచిర్యాల జిల్లా చెన్నూరులో ఉన్నా. అదే పోలీస్ పర్మిషన్ కింద ఉంది, లెటర్ ఉంది, అంతా ఉంది.
నిన్న అయిందా?
నిన్న సాయంత్రం 5ంటికి అయిందన్న.
ఓకే ఓకే. ఎవరంటే వాళ్ళు ఆ ఊరు వాళ్ళేనా?
అవన్నా.
నాకు తర్వాత ఏం జరిగింది? వీడియో కొంచెమే ఉంది.
ఆ మైకులు పగలగొట్టిండ్లు, సెల్ పగలగొట్టిండ్లు. నష్టపరిహారం ఇప్పిస్తావా లేకపోతే కేసు బుక్ చేయాలని సిఐ మాట్లాడిండు. అయితే ఇప్పిస్తా అన్నారన్న.
ఓకే ఓకే. ఏమంటావు వాడి బాధని?
అదే మీరు మత ప్రచారం చేస్తున్నారు, చెయ్యొద్దు. సరే చెయ్యొద్దు అన్నావు, చెయ్యొద్దు అని అంటే వెళ్ళిపోయేటోళ్ళు కదా, మైకులు ఎందుకు పగలగొడతావు, మేము లెటర్ ఇచ్చిన తర్వాత చట్టాన్ని నీ చేతిలోకి ఎట్లా తీసుకుంటావు అని మాట్లాడారు.
ఎవడు అల్లరి చేసిందా? అసలు వాడిని లోపల వేయాల్సింది కొన్నాళ్ళు.
<laughs>
ఓకే, ఎంత ఫైన్ కదా మీరు? అంటే ఏమి ఫిజికల్గా ఏం దాడి చేయలేదు కదా?
లేదన్న లేదన్న, ఏం లేదు.
ఓకే ఓకే, మంచిది మంచిది. చక్కగా పాటలు పాడుతున్నారు, చక్కగా సువార్త సేవ చేస్తూ ఉండండి అట్లనే. ఈ ఆటంకాలు మనకు తెలియని కాదు.
అన్న అన్న అంతే అంతే.
ఎట్లాగో మీరు ఎట్లా మంచి దీంట్లోనే ఉన్నారు, కల్చరల్ వింగ్లో, తెలంగాణ వింగ్లో ఉన్నారు కదా.
అవన్న అవన్న అవన్న
వండర్ఫుల్. మీలాంటి వాళ్ళు వెళ్తూ ఉంటే ఇంకా నలుగురికి ధైర్యం ఉంటుంది.
అన్న Thank you అన్న.
సువార్తకి వాళ్ళని ధైర్యంగా ఎదుర్కొన్నారు మీరు కూడా, హ్యాపీ దాన్ని బట్టి.
అన్న ఓకే అన్న,
ఓకే బ్రదర్, మంచిది.
మంచిదన్న, thank you అన్న.
God bless you brother. Bye.
కళ్ళు తెరువుమా యేసుక్రీస్తు నీ వెంట ఉన్నాడు. ప్రపంచ కన్ను తెరువుమా యేసు నీ ఎదుట ఉన్నాడు. ప్రపంచమా కళ్ళు తెరువుమా యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నాడు. గొర్రె పిల్లను వధించినట్టు క్రీస్తు ప్రాణము బలిగా ఇచ్చెను పాప ప్రపంచ విముక్తి కొరకు. పాప ప్రపంచ విముక్తి కొరకు. పాప ప్రపంచ ప్రపంచమా కన్ను తెరువుమా యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నాడు. ప్రపంచమా కళ్ళు తెరువుమా యేసుక్రీస్తు నీ ఎదుట ఉన్నాడు. ఎందరిందరిన మహాత్ములను మహానుభావుల కన్నది ఈ భూ ప్రపంచం. కన్నది ఈ భూ ప్రపంచం.
ఏమున్నది? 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 పోలీస్ పర్మిషన్ ఉంటే అక్కడ పర్మిషన్ ఉన్నది. ఎవరిచ్చారు? ఊళ్ళో అధికారం వాళ్ళు. ఊళ్ళో అధికారం వాళ్ళు. ఊళ్ళో అధికారం వాళ్ళు. ఏడు అధికారి? ఏం అధికారం ఉన్నది?
నీ సావుల పద్ధతి, నీ సావుల పద్ధతి.
నీ సాములు లేదు, ఏం లేదు. ఇది హిందూ రాష్ట్రం. ఇదే ఉంటది. అవసరం లేదు. నీకు ఏ పర్మిషన్ ఉన్నది? ముందే చేసుకో.
నువ్వు సావు
ఏ సాములు నీకు అబద్ధం లేదు. ఏ సాములు ఏ సాములు చెప్తున్నావు నువ్వు?
కాదయ్యా, ఓ సాములారా.
లేదు, నీ ఇంటికి తీసుకొచ్చుకో స్వామి. నీ ఇంటికి తీసుకో, నీ ఇంటికి తీసుకో. అది మా ఇల్లు, ఇది మా ఇల్లు, అది మా ఇల్లు.
గుండె నుండి వచ్చి నువ్వు గిక్కడ చేస్తావా?
ఫోన్ చేసి రమ్మని, పర్మిషన్ ఉంటే.